Hello friends, welcome back to our channel. దశాబ్దాల స్నేహ సంబంధాలకు బంగ్లాదేశ్ ముగింపు పలుకుతున్నట్టు కనిపిస్తోంది. బంగ్లాదేశ్ స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన భారతదేశాన్ని బంగ్లా కొత్త ప్రభుత్వం ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తోంది. అంతేకాదు, భావితరాలకు కూడా భారత్ పట్ల కృతజ్ఞతాభావం లేకుండా చేసేందుకు కుట్ర చేస్తోంది. దీనికోసం రానున్న విద్యా సంవత్సరానికి గాను పాఠశాల విద్య పాఠ్యాంశాల్లో కీలక మార్పులు చేసింది. Bangladesh National Curriculum and Text Book Board అన్ని పాఠ్యపుస్తకాల్లో నుంచి మాజీ ప్రధాని షేక్ హసీనా అనే పేరును పూర్తిగా తొలగించింది. దీంతో పాటు బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్, భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ చిత్రాలను కూడా తొలగించడం చర్చనీయాంశమైంది. అంతేకాక బంగ్లా స్వాతంత్ర ఉద్యమంలో భారత పాత్రను తగ్గిస్తూ కొన్ని కొత్త పుస్తకాల్లో మార్పులు చేయడం మరో గమనార్హం. 1972 ఫిబ్రవరి 6న కోల్కతా నగరంలో జరిగిన ర్యాలీలో అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, బంగ్లాదేశ్ ప్రధాని ముజిబుర్ రెహమాన్ పాల్గొని ప్రసంగించారు. ఆ తర్వాత అదే ఏడాది మార్చిలో ఇందిరాగాంధీ బంగ్లా రాజధాని ఢాకాలో పర్యటించారు. పుస్తకాల్లో ఈ రెండు సంఘటనలకు సంబంధించి ఫోటోలు ఉండగా సవరించిన పాఠ్యాంశాల్లో వీటిని తొలగించేశారు. అయితే 1971 నాటి యుద్ధంలో భారత ఆర్మీ, బంగ్లా ప్రజా ముక్తి వాహిని ఉద్యమ సంస్థ పాల్గొన్న అంశాలు, అదే సంవత్సరం డిసెంబర్ 16వ తేదీన పాక్ సైన్యం లొంగిపోయిన దృశ్యాలను కొత్త సిలబస్లో కొనసాగించారు. గత పాఠ్యపుస్తకాల్లో బంగ్లాదేశ్ స్వాతంత్రం చరిత్ర చూస్తే ఆ దేశానికి స్వాతంత్రం రావడానికి భారత్ కారణమంటూ చరిత్రలో ఉంది. తాజా సవరణల్లో ఈ అంశాన్ని మార్చారు. తొలుత భూటాన్ తమకు సాయం చేసినట్లు పేర్కొన్నారు. అంతకుముందు అన్ని పాఠ్యపుస్తకాల వెనుక పేజీల్లో మాజీ ప్రధాని షేక్ హసీనా సందేశం ఉండగా కొత్త పుస్తకాల్లో దాన్ని తొలగించారు. ఆమె తండ్రి రెహమాన్ నాయకత్వాన్ని కీర్తిస్తూ రాసిన అంశాలను కూడా తగ్గించారు. స్థానంలో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనే ఇతర రాజకీయ నేతల ప్రస్తావనను చేర్చారు. ప్రైమరీ, సెకండరీ, ఉన్నత విద్యకు సంబంధించిన మొత్తం 441 పుస్తకాల్లో యూనిస్ ప్రభుత్వం చేసిన తాజా సవరణలతో మార్పులు చేసి ముద్రించాల్సి వస్తుంది. 2025 విద్యా సంవత్సరానికి గాను 40 కోట్లకు పైగా కొత్త పుస్తకాలు ముద్రించనున్నట్లు బంగ్లా విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. దీనిపై NCTB National Curriculum Text Book Board chairperson Rizul Hasan మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని మార్పులు చేస్తామంటూ 2012 కరికులం ఫ్రేమ్ వర్క్ ప్రకారమే సవరణలు చేసినట్టు తెలిపారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చోటు చేసుకున్న ఆందోళనకర పరిస్థితుల నేపథ్యంలో గతేడాది ఆగస్టు 5న ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా పదవి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆమె భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. భారత్లో రాజకీయ అనిశ్చితి ఉండటంతో నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.